Andhra Pradesh రాష్ట్రానికి సంబంధించిన ఓ భావదారిద్ర్యం గురించి ఇవాళ డిస్కస్ చేసే ప్రయత్నం మనం చేస్తున్నాం. ప్రధానంగా ఇక్కడ మనకు కనిపిస్తున్న ఇద్దరు జర్నలిస్టులు, వీరిని జర్నలిస్టులు అనాలా లేక అనలిస్టులు అనాలా అనే విషయాన్ని కూడా మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఇద్దరు గురించి విశ్లేషించడానికి ముందు బ్లూ మీడియా అంటే ఏంటనే విషయాన్ని కూడా మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే వీరికి సంబంధించిన నేపథ్యం మనకి చాలా క్లియర్గా బోధపడే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా తెలుగు నాట చాలా విస్తృతంగా ప్రచారంలో ఉన్నటువంటి రెండు పదాలు, ఒకటి ఎల్లో మీడియా, రెండు బ్లూ మీడియా. ఎల్లో మీడియా అనేది గడిచిన 1-2 దశాబ్దాల కాలంగా ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా పనిచేస్తున్న పత్రికలు, ఛానల్స్ అనే పేరుతో నడుస్తున్నటువంటి ప్రచారంలో ఉన్నటువంటి పదప్రయోగం. దాన్ని ముఖ్యంగా కొన్ని పత్రికలు, ఛానల్స్కు ఆపాదించడం జరిగింది. ఆ తరువాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చింది. ఈ పార్టీ వచ్చిన తర్వాత వారికి అనుకూలంగా కొన్ని మీడియా సంస్థలు పనిచేయడం ప్రారంభించాయి. ఆ మీడియా సంస్థలకు ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన శ్రేణులంతా బ్లూ మీడియా అని పేరు పెట్టడం జరిగింది. అయితే ఇది బ్లూ మీడియా, ఎల్లో మీడియా అనే అంశాలను పక్కన పెడితే గడిచిన దశాబ్ద కాలానికి ముందు వరకు కూడా కొంత ఆరోగ్యకరమైన వాతావరణం మీడియా వ్యవస్థలో ఉండేది. ఎంతో కొంత ప్రజా ప్రయోజనాన్ని దృష్టిలో పెట్టుకుని మీడియా వ్యవస్థలు పనిచేసేటువంటి నేపథ్యం ప్రతి ఒక్కరూ కూడా విట్నెస్ చేశాం. కానీ గత కొంతకాలంగా చూసినట్లయితే రాను రాను జర్నలిస్టులంతా అనలిస్టులుగా దిగజారిపోతున్నారు. ఓకే, క్షేత్రస్థాయిలో గ్రౌండ్ లెవెల్లో ఉన్న కొద్ది మంది జర్నలిస్టులు అమ్ముడుపోయారా అనేటువంటి చర్చ వచ్చినప్పటికీ అది సమాజానికి డైరెక్ట్గా హాని చేసేటువంటి పరిస్థితి అయితే ఉండదు. కానీ ప్రముఖ జర్నలిస్టులుగా, ముఖ్యంగా సమాజాన్ని ప్రభావితం చేయగలిగే జర్నలిస్టులుగా ఉన్నటువంటి వారు అమ్ముడుపోతే, అటువంటి మీడియా సంస్థలు అమ్ముడుపోతే సమాజానికి జరిగే నష్టం, సమాజానికి జరిగే చెడు ఏ స్థాయిలో ఉంటుందనే విషయాన్ని ఇవాళ మీ ముందు విశ్లేషించే ప్రయత్నాన్ని మేము చేస్తున్నాం. అందులో ముఖ్యంగా మనం తొలి దశలో చర్చించుకోవాల్సినటువంటి వ్యక్తిగా ఇక్కడ ఉన్నటువంటి పర్సన్ని మనం చూస్తున్నాం. ఈ వ్యక్తికి సంబంధించినటువంటి ప్రచారం చాలా కాలంగా మనం చూస్తున్నాం. మరీ ముఖ్యంగా కొద్ది రోజులుగా చూసినట్లయితే స్పెషల్ చార్టర్డ్ ఫ్లైట్స్లో తన డాటర్ని చూడడానికి ఆయన వేరే నగరానికి వెళ్ళినటువంటి సిచ్యువేషన్, కోట్ల రూపాయలు విలువ చేసే ఫ్లాట్లలో ఆయన ఉండేటువంటి పరిస్థితి, మరీ ముఖ్యంగా ఆడి బెంజ్ లాంటి బ్రాండ్ యాక్యురేట్గా తెలియదు కానీ ముఖ్యంగా ఆ స్థాయి కార్లు యూటిలైజ్ చేసేటువంటి సిచ్యువేషన్ ముఖ్యంగా ఇక్కడ మనం చూస్తున్నటువంటి ఈ జర్నలిస్ట్కు ఉందనేటువంటి ప్రచారం చాలా ఎక్కువగా జరిగింది. అయితే దానికి స్పందించి ఆయన చేసినటువంటి కామెంట్స్ను మనం చూసినట్లయితే, I strongly condemn these malicious actions, those responsible will face legal action అని పరోక్షంగా ఆయన ఆ రకమైనటువంటి ప్రచారం చేస్తున్న వారిని హెచ్చరించడం మనం ఆయన యొక్క ట్వీట్స్ ద్వారా చూస్తున్నాం. ఈయన ఒక బాధ్యత కలిగిన జర్నలిస్ట్. ఈయన పొద్దున్న లేస్తే సమాజంలో మంచేది చెడేది అనేది విశ్లేషణలు చేస్తున్నానని చెప్పేటువంటి జర్నలిస్ట్. ఈయన అనేక మంది మీద అనేక రకాల ఆరోపణలు, అభియోగాలు పెట్టేటువంటి జర్నలిస్ట్. మరి ఇటువంటి జర్నలిస్ట్ మీద కొన్ని విమర్శలు వచ్చినప్పుడు ఈయన కోట్ల రూపాయలు విలువ చేసే కారులో తిరుగుతాడు, ఈయనకు కోట్ల రూపాయలు విలువ చేసే ఫ్లాట్లు ఉన్నాయి, ఈయన స్పెషల్ ఫ్లైట్లో ఆయన కుటుంబ సభ్యుల పరామర్శల కోసం వెళుతూ ఉంటారు అనేటువంటి ప్రచారం జరిగినప్పుడు అది కాదు, అది ఫ్యాక్ట్ కాదు, అందులో ఉన్నదంతా అవాస్తవం, ఇదిగో నా ఫ్లాట్ ఇది, నేను ఇందులోనే ఉంటాను, ఇదిగో నా కార్ ఇది, నేను ఇందులోనే వాడతాను, ఇదిగో నేను నా కూతురును చూడడానికి వెళ్ళిన ఫ్లైట్ టికెట్ ఇది, నేను స్పెషల్ ఫ్లైట్లో వెళ్ళలేదు అనేటువంటి మాటలు చెప్పాల్సిన బాధ్యత సోకాల్డ్ జర్నలిస్ట్ మీద ఉంది కదా. కానీ ఆయన అటువంటి ప్రయత్నం చేశారా? చేయకపోగా తన మీద అభియోగాలు పెట్టినటువంటి ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే స్థాయిలో లీగల్ యాక్షన్స్ ఉంటాయని ఒక జర్నలిస్ట్గా ప్రజాస్వామ్య స్ఫూర్తిని గౌరవించాల్సినటువంటి ఈ వ్యక్తి చేయడం సహేతుకమేనా అనే విషయాన్ని మేము ప్రశ్నించాలనుకుంటున్నాం. ఇటువంటి వ్యక్తి, ఆయన మీద వచ్చిన వ్యక్తిగత ఆరోపణలను తట్టుకోలేనటువంటి వ్యక్తి, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద గడిచిన కొద్ది సంవత్సరాలుగా చిమ్ముతున్నటువంటి విషయానికి ఏ విధమైనటువంటి సమాధానం చెప్తారనే విషయం ఖచ్చితంగా సమాజం అంతా ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా మొన్న చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన రోజు ఈ రెండు పార్టీలు ఏవైతే జనసేన, తెలుగుదేశం, ఇవి ఎంతకాలం కలిసి ఉంటాయనేటువంటి ఒక విషయపు ఆలోచనను తన మీడియా డిస్కషన్లో ఎస్టాబ్లిష్ చేసినటువంటి మాట వాస్తవం కాదా అనే విషయాన్ని సైతం ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ఈయన రాష్ట్రానికి సంబంధించి ఏమైనా వ్యాఖ్యలు చేయొచ్చు, ఈయన రాష్ట్రానికి సంబంధించి ఏ పార్టీ ఉండాలి, ఏ పార్టీ కూలిపోవాలి వంటి ఆరోపణలు సైతం చేయొచ్చు. కానీ ఈయన మీద మాత్రం ప్రజలు నోరెత్తి ప్రశ్నించకూడదు, గొంతెత్తి నిలదీయకూడదు. ఇదా ప్రస్తుతం మనం మాట్లాడుతున్న ఈ జర్నలిస్ట్కు ఉన్న ప్రజాస్వామ్య విలువలు, జర్నలిజం విలువలు అనే విషయాన్ని మనం ప్రశ్నిస్తూనే మరోవైపు మనం చూస్తున్నాం ఇక్కడ ఒక శుద్ధ పూస సాయి అంటారు. ఈయన్ని జర్నలిస్ట్ సాయిగా ఈయన విస్తృతంగా ప్రజానీకంలో చర్చలో పెట్టుకున్నాడు. ఈయనకు సంబంధించినటువంటి అంశాన్ని చూస్తే ఈయన డైరెక్ట్గా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిపాలనలో ఉన్నటువంటి కూటమి పార్టీలు విడిపోవాలని ఆకాంక్షిస్తుంటే ఈయన పరోక్షంగా ఒక స్ట్రాటజిక్గా ఒక స్లో పాయిజన్ లాగా ప్రజల్లో ఇంజెక్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. అందులో భాగంగానే నెత్తి మీద భారతీయ జనతా పార్టీని మోస్తున్నాడు, భుజాల మీద జనసేన పార్టీని కూర్చోబెట్టుకున్నాడు, సంఖలో ప్రస్తుతం వైసీపీని మోస్తున్నటువంటి ఈ శుద్ధపూస సాయి అనే జర్నలిస్ట్ కిందన మాత్రం తెలుగుదేశం పార్టీని తొక్కేయాలనే ప్రయత్నాన్ని చాలా విస్తృతంగా చేస్తున్నాడు. ఈయనకి చాలా స్ట్రాటజిక్గా వెళ్ళేటువంటి అలవాటు ఉంది. గడిచిన కొద్ది సంవత్సరాలుగా ఈయన అవలంబిస్తున్నటువంటి విధానమే అదని చెప్పాలి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏ విధమైనటువంటి అభివృద్ధి జరగకూడదు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల ఆలోచనలను డీవియేషన్స్తో ప్రభావితం చేయగలిగేటువంటి అవకాశాలను ఎల్లకాలం వెతుక్కునేటువంటి జర్నలిస్ట్గా ఆయన చాలా పేరు పొందాడు. ఈయన నేను ఒక ఇండిపెండెంట్ జర్నలిస్ట్గా ప్రొజెక్ట్ చేసుకుంటాడు. శుద్ధ పుస్స సాయి, నువ్వెంత మాత్రం ఇండిపెండెంట్ జర్నలిస్ట్ కాదు. ఇండిపెండెంట్ జర్నలిస్ట్ అంటే అర్థం ఏంటో నేను చెప్తా. ఇవాళ నేను ఒక ఇండిపెండెంట్ జర్నలిస్ట్గా నిన్ను నిలదీస్తున్నా. నేను ఒక ఇండిపెండెంట్ జర్నలిస్ట్, నువ్వు పనిచేసిన తరహాలోనే ఒక ప్రముఖ మీడియా ఛానల్లో నేను పనిచేస్తున్నాను. ఆ ప్రముఖ మీడియా ఛానల్ నుంచి మరింత స్వేచ్ఛ స్వతంత్రం కోరుకొని నా అంతటా నేను బయటకు వచ్చి JanaGalam అనే ఓ ఛానల్ని ఎస్టాబ్లిష్ చేసుకుని ఈ విధంగా మీ వంటి విషపూరితమైన జర్నలిస్టులను నిలదీస్తున్నాను. ఇక్కడ నా మీద ఏ విధమైన అభియోగాలు లేవు. నేను పనిచేసినటువంటి ఆర్గనైజేషన్ నుంచి నన్ను మెడపట్టుకుని గెంటేయలేదు. అక్కడ నాకు ఏ విధమైనటువంటి ఆరోపణలు లేవు. కానీ దీనికి పూర్తి విరుద్ధమైనటువంటి సిచ్యుయేషన్ ఇది. నువ్వు అనేక ఛానల్స్లో పనిచేసావు, అనేక ఆరోపణలు ఎదుర్కొన్నావు, అనేక ఛానల్స్ నిన్ను బయటకు గెంటేశాయి. ప్రస్తుతం ఏ ఛానల్లో నీకు దిక్కు లేక నువ్వు ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని ఈ విధంగా విషయాన్ని వ్యాప్తి చేస్తూ సమాజం ఏమైపోయినా పర్వాలేదు, నేను ఒక జర్నలిస్ట్గా, సారీ అనలిస్ట్గా నేను మాత్రం బాగుంటే చాలు అనే దిగజారుడు స్థాయికి వచ్చిన ఇటువంటి జర్నలిస్టులు అశుద్ధ జర్నలిస్టులు కాక ఇంకేమవుతారనే విషయాన్ని చాలా సూటిగా స్పష్టంగా నిలదీసేటువంటి ప్రయత్నాన్ని వాళ్ళు మేము చేస్తున్నాం. అందులో భాగంగానే ఈ ఇద్దరు జర్నలిస్టులు, అశుద్ధ జర్నలిస్టులు ఎవరైతే ఉన్నారో ఈ ఇద్దరిని కూడా ఖచ్చితంగా ప్రజానీకమంతా నిలదీయాలనేటువంటి అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నాం. ఈ వ్యక్తి కొద్ది నెలల ముందు మనం చూసినట్లయితే ముఖ్యంగా ఎన్నికల ముందు Pawan Kalyan ని తగ్గించాలి, Pawan Kalyan ని క్యాస్ట్ కార్నర్లో ఇరకాటంలో పెట్టాలి, షర్మిలను టార్గెట్ చేయాలి, షర్మిలను టార్గెట్ చేయకూడదు, షర్మిల విషయం ప్రస్తావిస్తే ఏంటి, ప్రస్తావించకపోతే ఏంటి, మనం వైఎస్ జగన్కి ఏ విధమైనటువంటి మేలు చేయాలనే విషయాలు సజ్జల పుత్రరత్నాన్ని పక్కన కూర్చోబెట్టుకుని మాట్లాడినటువంటి జర్నలిస్ట్ ఈయన. నిన్న మొన్నటి దాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సంఖ ఎక్కి కూర్చున్నటువంటి ఈ జర్నలిస్టులు ఇవాళ బాబు బంగారం అంటూ కూడా షోస్ చేస్తూ ఉన్నారు. ఇటువంటి షోస్ జనాలకు షో చేయడానికైనా నిజంగా సమాజం పట్ల ఇటువంటి వ్యక్తులకు ఏమైనా కమిట్మెంట్ ఉందా? ఏదో సొసైటీలో బతకాలి అని జర్నలిస్టులుగా చలామణి అయ్యే ఒకరిద్దరు వ్యక్తులు దిగజారి ప్రవర్తిస్తే చూసి చూడనట్లు సొసైటీ ఊరుకుంటుందేమో కానీ మీ వంటి వ్యక్తులు, ప్రజాదరణ కలిగినటువంటి వ్యక్తులు, మీ వంటి వారికి ఏ ఛానల్లో అన్నా అవకాశం కలిగేటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ పూర్తిగా ప్రజల యొక్క ప్రయోజనాలను విస్మరించి కేవలం మీ వ్యక్తిగత అజెండాలు, మీ వ్యక్తిగత ఖాతాలు నిండడమే పరమావధిగా పెట్టుకుని పనిచేస్తున్న ఇటువంటి జర్నలిస్టుల పట్ల సొసైటీ ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలి.